హాయ్ అండి. గోదావరి చేపలు ఉంటాయి కదా, జల్ల, అది పెద్ద చేప 6 kgs ఉంటుంది మినిమం. దాన్ని 3 పార్ట్స్ కింద చేసి 3 ఐటమ్స్ చేశాను. అందులో ఒక ఐటమ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఫిష్ ఫ్రై. ఇది చూసేయండి. అలాగే మీకు మొన్న మోకాళ్ళ నొప్పులకి ఒకటి చెప్తానని అన్నాను కదా, అయితే అది నేను వీడియో చేస్తాను. చేసిన వెంటనే మీరు చేసుకోవాలి కదా, మరి దానికోసం ఏం కావాలో మీకు తెలియాలి కదా. సో ఇప్పుడు వాటి ఐటమ్స్ చెప్పేస్తాను, అవి మీరు రెడీగా పెట్టుకోండి. పూల్ మకానా ఒకటి, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, 4 ఐటమ్స్. ఇంకా నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, అవి 5. అండ్ తోటకూర విత్తనాలు ఉంటాయి కదా, అవి మొత్తం 6 ఐటమ్స్. ఈ 6 ఐటమ్స్ మీరు కొనుక్కొని దగ్గర పెట్టుకోండి. నేను వాటికి సంబంధించిన వీడియో చేస్తాను. అది ఏం చేయాలో చూసుకొని మీరు కూడా దాన్ని యూస్ చేశారంటే మోకాళ్ళ నొప్పులు ఇట్టే ఎగిరిపోతాయి. ఓకేనా? సో చేపల ఫ్రై అయితే నాకు అయిపోయింది. నేనైతే వీటిని మంచిగా అరిటాకు మీద సర్వ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, నిమ్మకాయ, మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాం. చూడండి, ఫ్రై చేసిన తర్వాత ఎంత మంచిగా ముక్క తుంచితే వచ్చేసిందో. పచ్చిమిర్చి మర్చిపోకూడదు కదా.